సినిమా ఇండస్ట్రీలో కొన్ని క్రేజీ కాంబినేషన్స్ ఉంటాయి. వాళ్ళు ఎప్పుడు కలిసినా కూడా ఒక రకమైన ఇంట్రెస్ట్ క్రియేట్ అవుతుంది. ఇప్పుడు సినీ రాజకీయ సర్కిల్స్లో అల్లు అర్జున్, రేవంత్ రెడ్డి కలయిక మీద కూడా ఇలాంటి ఆసక్తి నెలకొంది. మామూలుగా అయితే వీళ్ళిద్దరూ ఒక ఏడాది క్రింద కలిస్తే ఎవరూ పెద్దగా పట్టించుకునే వాళ్ళు కాదేమో. కానీ 6 నెలల క్రింద ఇద్దరి మధ్య జరిగిన ఒక సంఘటన దేశవ్యాప్తంగా బాగా పాపులర్ అయింది. సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన తొక్కిసలాట ఘటనలో అల్లు అర్జున్ కూడా బాధ్యుడంటూ ఆయనను ఒకరోజు జైల్లో ఉంచింది తెలంగాణ ప్రభుత్వం. అక్కడి నుండి బయటకు వచ్చిన తర్వాత నేషనల్ మీడియా ముందు ఒక రోజు మొత్తం చాలా పెద్ద రేంజ్లో తనను తాను ప్రమోట్ చేసుకున్నారు అల్లు అర్జున్. దాని మీద అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి, తెలంగాణలో కొందరు మంత్రులు, ఎమ్మెల్యేలు అల్లు అర్జున్ మీద నెక్స్ట్ లెవెల్లో మాటల దాడి చేశారు. దాంతో విషయం చాలా పెద్దగా అయిపోయింది. అంత పెద్ద ఘటన జరిగిన తర్వాత ప్రకటించిన గద్దర్ అవార్డ్స్లో అల్లు అర్జున్ను పుష్ప 2 సినిమాకు గాను ఉత్తమ నటుడిగా అనౌన్స్ చేసింది తెలంగాణ ప్రభుత్వం. తెలుగు రాష్ట్రాల్లో 1, 2 కాదు, ఏకంగా 14 సంవత్సరాలు అయిపోయింది అవార్డులు ఇచ్చి. అప్పట్లో నంది అవార్డులు వరుసగా ఇచ్చేవారు ప్రభుత్వాలు. కానీ ఆ తర్వాత మెల్లమెల్లగా ఆ సంస్కృతి కనిపించకుండా పోయింది. 10 ఏళ్లుగా సినిమా వాళ్ళను అవార్డు ఇచ్చి సత్కరించే వాళ్ళే కరువయ్యారు. ఇలాంటి సమయంలో మళ్ళీ తెలంగాణ ప్రభుత్వం గద్దర్ అవార్డు పేరుతో సినిమా వాళ్ళను గౌరవించాలని నిర్ణయించుకుంది. ఈ క్రమంలోనే ఆగిపోయిన నంది అవార్డుల ప్లేస్లో గద్దర్ అవార్డులు ప్రకటించింది. ఈ నేపథ్యంలోనే గద్దర్ అవార్డ్స్లో తొలిసారి ఉత్తమ నటుడిగా అల్లు అర్జున్ నిలిచాడు. పుష్ప 2 సినిమాలో నటనకు గాను ఈ అవార్డు ఆయనను వరించింది. అల్లు అర్జున్కు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉత్తమ నటుడిగా అవార్డు ఇవ్వడం ఏంటి అనేది చాలామందికి పాలుపోని విషయం. అయితే బన్నీకి అవార్డు రావడం వెనక సీఎం రేవంత్ రెడ్డి హస్తం ఉంది అనే వాళ్ళు కూడా లేకపోలేదు. పుష్ప సినిమా సమయంలో జరిగిన మొత్తం సినారియోలో అల్లు అర్జున్ ఒకసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయాడు. కేవలం తన పేరు మర్చిపోయినందుకు బన్నీతో బాగా ఆడుకున్నాడు అంటూ అప్పట్లో బీఆర్ఎస్ వాళ్ళు కూడా కమెంట్ చేశారు. రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయినందుకే అల్లు అర్జున్ ముఖ్యమంత్రి ఎన్ని తిప్పలు పెట్టారు అంటూ కామన్ ఆడియన్స్ కూడా నమ్మారు. అప్పటి నుండి తెలంగాణ ప్రభుత్వానికి అల్లు అర్జున్కు మధ్యలో గ్యాప్ కూడా అలానే కంటిన్యూ అవుతోంది. ఇప్పుడు సడన్ గా ప్రభుత్వం ప్రకటించిన మొదటి గద్దర్ అవార్డ్స్లో ఉత్తమ నటుడిగా అల్లు అర్జున్ పేరు ఉండడం చాలా మందికి ఆశ్చర్యం కలిగిస్తోంది. దీని వెనుక మాస్టర్ మైండ్ రేవంత్ రెడ్డి ఉన్నాడు అని ఒక వర్గం చెబుతున్నమాట.
ఈ అవార్డు తీసుకోవడానికి అల్లు అర్జున్ స్టేజ్ మీదకి వచ్చినప్పుడు ఖచ్చితంగా అప్పుడు తాను మర్చిపోయిన ముఖ్యమంత్రి పేరుని ఇప్పుడు చెప్పాలి. దాంతోపాటు శ్రీ రేవంత్ రెడ్డి గారికి అని ఖచ్చితంగా సంబోధించాలి. అప్పుడు తన పేరు మర్చిపోయాడు కాబట్టి ఇప్పుడు అవార్డు ఇచ్చి తన పేరును అల్లు అర్జున్ నోట నుండి పలికించడానికి ముఖ్యమంత్రి ఇలా చేశాడేమో అనే వాళ్ళు కూడా లేకపోలేదు. ఈ ఇద్దరు ఇప్పుడు గద్దర్ అవార్డ్స్ వేదిక పంచుకోబోతున్నారు. అక్కడ ఏం జరుగుతుందో అని తెలుగు రాష్ట్రాల్లోని కోట్లాది మంది ప్రేక్షకులు కూడా ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు.